శెనగల పాఠోళి. దీనికి కావలసిన పదార్థాలు: ఒక కప్పు నానబెట్టిన శనగలు, నాలుగు పచ్చిమిరపకాయలు చిన్న చిన్న ముక్కలు కట్ చేశాను, కొద్దిగా చిన్న అల్లం ముక్క ఇది కూడా చిన్నగా కట్ చేసి పెట్టాను, కొద్దిగా కరివేపాకు. తయారు చేసుకునే విధానం: ఈ శనగలు బాగా నానబెట్టాం కదా, ఈ నానబెట్టిన శనగలు మెత్తగా ఉప్పు వేసి మిక్సీలో వేసి రుబ్బుకోవాలి. కొద్దిగా మిక్సీలో మనం గట్టిగా వచ్చేలాగానే రుబ్బుకోవాలి, మరీ లూజ్గా కాకుండా పిండి కొద్దిగా గట్టిగానే ఉండాలి. ఇలా మిక్సీలో వేసి మనం మిక్సీ చేసుకోవాలి. పాటోళీకి ముందుగా కొద్దిగా పోపు వేసుకోవాలి. పోపుకి ఒక నాలుగు స్పూన్లు నూనె వేసుకోవాలి. నూనె కొద్దిగా పడుతుందండి, ఇది వేయించుకోవాలి కదా. ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు, రెండు మిరపకాయలు ఇలా ముక్కలు చేసి వేసుకున్నాం మిరపకాయ ముక్కలు. పోపు వేగింది. దీంట్లో ముందరగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు, కరివేపాకు, ముందరగా మిక్సీ చేసి పెట్టుకున్న శనగలు ఇలా మెత్తగా రుబ్బి పెట్టుకున్నది ఇది శనగలు, ఇది వేసి బాగా కలుపుకోవాలి. బాగా మిక్స్ చేసుకుని ఇది స్టవ్ సిమ్లోనే పెట్టుకుని మనం వేయించుకోవాలి. ఇది పచ్చివాసన పోయేదాకా కొద్దిగా వేగేదాకా వేయించుకోవాలి. దీన్ని మధ్య మధ్యలో మనం కలుపుకుంటూ వేయించుకుంటూ ఉండాలి. కొద్దిగా పసుపు, బాగా మిక్స్ అయింది. ఇది ఇలా నెమ్మదిగా కొద్దిగా సిమ్లో పెట్టి మనం వేయించుకుంటూ ఉండాలి. ఇది కొద్దిగా విడివిడిగా మనకి వేగేంత వరకు బాగా వేయించుకోవాలి. వేయించుకుంటే చాలా మనకి టేస్ట్గా ఉంటుంది. ఇది వేగుతోంది. ఇంకా కొద్దిసేపు ఇలా వేగాలి. విడివిడిగా అవుతోంది ఇదంతాను, పొడి పొడిలాడుతూ ఉంటుంది ఇలాగా. ఇంకా కొద్దిసేపు వేగితే కనుక ఇంకా బాగుంటుంది. గుమగుమలాడుతూ మంచి వాసన కూడా వస్తుంది. ఇలా కలుపుకుంటూ ఉండాలి మనం, ఎందుకంటే లేకపోతే మాడిపోతుంది. బాగా వేగింది ఇది అంతాను, విడివిడిగా అయ్యి పొడి పొడిలాడుతూ చక్కగా వేగింది. ఇంకా మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటే సరిపోతుంది దీన్ని. వేడివేడిగా పాటోళి రెడీ అయింది మనకి. శెనగల పాఠోళి రెడీ అయింది. ఇది వేడివేడిగా చాలా రుచిగా ఉంటుంది. వేడివేడి రైస్లోకి తింటే చాలా బాగుంటుంది. ఇంకా మనం స్నాక్ ఐటెంలా కూడా తీసుకుంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.